Welcome to my channel. చుక్కకూర రోటి పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా ఈజీగా చేసుకోవచ్చు సింపుల్గా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మన గోంగూర పచ్చడి తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇది మా టెర్రస్ గార్డెన్లోకి వెళ్ళి నేను ఈ చుక్కకూర అంతా కోసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర, ధనియాలు ఈ పచ్చడికి కావలసినవి. ఇప్పుడు వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి దోరగా వేయించుకుందాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దానిలోనే ఎండుమిర్చి ముక్కలుగా చేసుకుని ఇలా వేసుకోవాలన్నమాట. ముక్కలుగా వేసుకుంటే దానిలో గింజలు కూడా బయటకు వస్తే వేగితే టేస్ట్ బాగుంటుంది అనమాట. మనం మిర్చితో పాటు ముక్కలు చేయకుండా వేసేదానికంటే దీన్ని ముక్కలు చేసి వేసుకుంటేనే బాగుంటుంది. మంచిగా వేగుతాయి లోపల వరకు. అలాగే ధనియాలు కూడా వేసుకున్నాను, మెంతులు జీలకర్ర కూడా వేసి దోరగా వేయించి దాన్ని మిక్సీ జార్లో వేసుకున్నాను. దీనిలో రాళ్ళుప్పు ఇంకా వెల్లుల్లి వేసుకుని ఒకసారి మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, దాని కొద్దిగా ఆయిల్ ఉంది, దానిలోనే ఈ చుక్కకూర చిన్న ముక్కలు కట్ చేసి శుభ్రంగా కడిగి దాన్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఒక్కసారి మనం ఇలా ఒక్క టూ మినిట్స్లోనే మనకి మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఈ చుక్కకూర ఎక్కువసేపు పట్టదు, త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ ఎండుమిర్చి ఇంకా ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి మనం ఈ బాండీలోనే ఈ మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, మెత్తగానే ఉడికిపోయింది కాబట్టి ఆ ఎండుమిర్చి పౌడర్ దీనిలో వేసుకోవాలి. ఈ చుక్కకూరలో వేసుకుని దానిలోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఇలా నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. మనం మెత్తగా ఉడకందైతే మనం గోంగూర కానీ అలాంటివి ఏదైనా మెత్తగా ఉడకపోతే మనం మిక్సీలో వేసుకోవాలి. కానీ ఇది ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది కాబట్టి నేను మిక్సీలో వేయకోకుండా అదే బాండీలో ఈ కారపొడి ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలిపేసాను. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దీనిలో ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేసుకుని వెల్లుల్లి దంచి వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి ముక్కలు, పసుపు, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలి.
దీనిలోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం చుక్కకూర ఇంకా కారపొడి ఇవన్నీ ఉల్లిపాయ ముక్కలు కలుపుకున్నాం కదా, దీనిలోనే ఈ తాలింపు వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా ఈ చట్నీకి పడుతుంది, పచ్చడికి. ఇలా చేసుకు తింటే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. మనకి గోంగూర రోటి పచ్చడి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. చూసారు కదా, చుక్కకూర రోటి పచ్చడి చాలా టేస్టీగా ఈజీగా అయిపోయింది. రోట్లో వేయాల్సిన అవసరం లేకుండానే రోటి పచ్చడిలాగా చేసుకోవచ్చు. మనం పౌడర్ మాత్రం మిక్సీలో వేసాం కానీ ఇది వేయలేదు కదా. చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి ఒకసారి తింటే మరలా మరలా చేసుకోవాలనిపిస్తుంది అనమాట. మన గోంగూర ఒక్కొక్కసారి పడదు, ఆ పులుపు అది గోంగూర కొంతమందికి పడదు, కానీ చుక్కకూర వల్ల ఏ ప్రాబ్లం ఉండదు. మంచి ఆకుకూర కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన గోంగూర పచ్చడి తినాలనిపించినప్పుడు ఇలా చుక్కకూరతో తింటే చాలా బాగుంటుంది అనమాట. హెల్త్ కూడా మంచిది. గోంగూర అయితే కొన్ని కొంతమందికి పడవు కాబట్టి ఇదైతే అందరికి పడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.